ప్రతిభావంతులకు 200 వీల్ చైర్లు అందించిన Rotary Club of Greater Visakha. Rotary Club of Greater Visakha Rotary District 3020 నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని విభిన్న ప్రతిభావంతులకు 200 వీల్ చైర్లను అందించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Rotary District Governor M Venkateswararao హాజరయ్యి పలువురికి వీల్ చైర్లను అందించడం జరిగింది. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ Rotary Club of Greater Visakha Rotary District 3020 గత 4 సంవత్సరాలుగా గంభీరంలోనే ఏజ్ కేర్ ఫౌండేషన్ కు సహకారం అందిస్తుందని, గోల్ఫ్ క్రీడా ద్వారా సుమారు 10 లక్షల నిధులను సేకరించి పలు సంస్థలకు నిత్యావసర సరుకులు అందిస్తుందని అన్నారు. ఫిబ్రవరి 4న ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా 9 నుంచి 14 సంవత్సరాల ఏళ్ల బాలికలు 10,000 మందికి సుమారు 2,600 రూపాయలు విలువ చేసే వ్యాక్సిన్ను ఉచితంగా అందించామని అన్నారు. తమ సంస్థ ఆధ్వర్యంలో కాకినాడ జీజీహెచ్లో హ్యూమన్ మిల్క్ బ్యాంక్ ఏర్పాటు చేశామని, ఆంధ్ర మెడికల్ కళాశాలలో త్వరలో ఏర్పాటుకు సన్నాహకాలు చేస్తున్నామని అన్నారు. ఇటీవల 75 మంది అంధ విద్యార్థులకు 35,000 రూపాయలు విలువ చేసే స్మార్ట్ గ్లాసెస్లో అందించడం జరిగిందని, 800 మంది మహిళలకు హై ఎండ్ కుట్ మిషన్లు కూడా అందించామని తెలిపారు. గిరిజన ప్రాంతాల్లో సేవలు అందించడంలో భాగంగా సుమారు 9,600 మంది గిరిజన మహిళలకు 90 రోజులు నిడివి గల బేసిక్ లిటరసీ ప్రోగ్రాంను సమిదా పేరుతో నిర్వహించామని ఆయన తెలిపారు. ఈ మీడియా సమావేశంలో Rotary Club of Greater Visakha president MD Yasin, కార్యదర్శి Chinta Nataji, past district governor Cherukupalli Kishore Kumar తదితరులు పాల్గొన్నారు.
సో డిస్ట్రిక్ట్ లెవెల్లో ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నాం అంటే, ఇప్పటికీ కూడా మన పోలియో మహమ్మారి నుంచి భారతదేశం విముక్తి చెందిందని అంటే రోటరీ యొక్క ప్రాముఖ్యత చాలా ఎక్కువ ఉన్నది. పొరుగు దేశాలైన ఆఫ్ఘనిస్తాన్ అండ్ పాకిస్తాన్లో ఇప్పటికీ కూడా కేసులు 94 కేసెస్ వరకు రిపోర్ట్ అయినాయి. అక్కడ సంస్థాగతంగా అక్కడ పొలిటికల్ విల్లు లేకపోవడము, అన్స్టేబుల్ పొలిటికల్ సిస్టమ్ మూలంగా అక్కడ కేసెస్ పెరుగుతున్నాయి. ఎప్పుడైతే నైబరింగ్ కంట్రీస్లో పోలియో కేసులు ఎప్పుడైతే ఉన్నాయో ఇండియా సేఫ్ కాదు. ఎందుకంటే అది వాటర్ ద్వారా కంటామినేషన్ ద్వారా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి. సో మేము కూడా చాలా రోటరీ తరపున కూడా చాలా విజిలెంట్గా ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రోటరీ మహమ్మారి భారతదేశంలో ప్రవేశించకుండా ప్రతి 5 సంవత్సరాల ఉన్న పిల్లలకి కూడా పోలియో డ్రాప్స్ ప్రొక్యూర్ చేసి ఇవ్వడం అనేది మనం జరుగుతూ ఉన్నది. అలాగే ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే. ఈ క్యాన్సర్ మహమ్మారి నుంచి కూడా ప్రజల్ని విముక్తి కలిగించడానికి ఎస్పెషల్లీ 9 నుంచి 14 సంవత్సరాలు వయసున్న ఆడపిల్లలకి సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ రాకుండా వాళ్ళందరికీ కూడా వ్యాక్సినేషను, అది ఒక్కొక్క డోసు కూడా ఆల్మోస్ట్ 2 డోసెస్ కలిపి అరౌండ్ 2600 వరకు కాస్ట్ పడుతుంది. అట్లాంటిది ఒక 10,000 మంది గర్ల్ చిల్డ్రన్కి ఆల్రెడీ వేయడానికి ప్రారంభించాం. కృష్ణా జిల్లా నుంచి ఇటు విశాఖపట్నం, శ్రీకాకుళం వరకు కూడా సాధ్యమైనంత వరకు కూడా ఈ కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అట్లాగనే నెక్స్ట్ ఇమీడియట్గా ఇంకో అడుగు పెడుతుంది హ్యూమన్ మిల్క్ బ్యాంక్స్. మనం కింగ్ జార్జ్ హాస్పిటల్లోని, అలాగే ఆల్రెడీ మనం జీజీహెచ్ కాకినాడలో, అలాగే విజయవాడలోని human milk bank already establish చేయడం జరిగింది. ఇంకా మిగతా అదర్ ప్లేసెస్లో ఎస్పెషల్లీ ఆంధ్ర మెడికల్ కాలేజీలో కూడా ఈ హ్యూమన్ మిల్క్ బ్యాంక్ ఎందుకోసమంటే ఇప్పటికీ మరణాల శాతం చూస్తే premature and low birth weight babies, నెలలు నిండకుండా పుట్టిన బేబీస్ యొక్క శాతం మన ఆంధ్రప్రదేశ్లో 2 డిజిట్స్లో ఉన్నది. అరౌండ్ 29 per 1000 live births వరకు ఉన్నదన్నమాట. అది సింగిల్ డిజిట్ తీసుకురావడానికి గురించి అని ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కువ మరణాలేమో ప్రిమేచ్యూరిటీ మూలంగా, లో బర్త్ వెయిట్ మూలంగా జరుగుతుంది. వాళ్ళకి తల్లి దగ్గర యొక్క పాలనే మనం అందజేయగలిగితే వాళ్ళు మరణ శాతం తగ్గించి మరణ శాతాన్ని సింగిల్ డిజిట్ తీసుకురావడానికి ఒక ప్రయత్నం కూడా మనం ప్రారంభించాం. రీసెంట్గా especially blind, especially visually challenged పీపుల్కి, ఎస్పెషల్లీ డిగ్రీ చదివిన వాళ్ళందరూ కూడా రీసెంట్గా ఒక 75 స్మార్ట్ గ్లాసెస్ ఇచ్చాము. ఒక్కొక్క స్మార్ట్ గ్లాస్ అరౌండ్ 35,000 పడుతుంది. దాంట్లో they can see ఎదురుగున్న ఆబ్జెక్ట్స్ని మనం ఐడెంటిఫై చేయడమే కాకుండా 75 లాంగ్వేజెస్ అవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికి ఆల్రెడీ మనం 75 ఇచ్చున్నాము. అది కూడా మనం 1000 మెంబర్స్ వరకు ఇవ్వడానికి ఒక ప్రయత్నం మనం ప్రారంభిస్తాం. ఇది డిస్ట్రిక్ట్ లెవెల్లో మీకు మేము చేపడుతున్న కార్యక్రమాలు.
ఇంపోర్టెడ్ వీల్ చైర్స్, చాలా హై ఎండ్ ఉండే వీల్ చైర్స్ ఒక 200 వీల్ చైర్స్ మేము వివిధ బెనిఫిషరీస్కి ఈ రోటరీ ఒక్క 1 ఇయర్లోనే ఇవ్వటం జరిగిందండి. సో అవి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇస్తున్నాం. దానికి ఇంపోర్ట్ చేసి ఎక్సైజ్ డ్యూటీ, కస్టమ్స్ డ్యూటీ అవన్నీ ఉండింది కూడా. సో అదే మాదిరిగా మన రూరల్ పాపులేషన్కి, ట్రైబల్ పాపులేషన్కి విశాఖపట్నం, శ్రీకాకుళం 3 జిల్లాల పేషెంట్స్కి వీలు ఉండేటట్టుగా మనము ఆనందపురము ఆ ప్రాంతంలో ఈ హై హాస్పిటల్కి నెక్స్ట్ 1 ఇయర్లో వచ్చేటట్టుగా ఫండ్ రైజింగ్ కార్యక్రమాలు అవన్నీ మొదలుపెట్టాం. So hopefully by end of this year hospital వస్తుంది అన్నమాట. దేశవ్యాప్తంగా లిటరసీ ఇంప్రూవ్ చేయాలి, ఇల్లిటరసీని తీసేయాలి అని మన ట్రైబల్ ప్రాంతంలో పాడేరు, అరకు ప్రాంతంలో 9600 మందికి అడల్ట్ లిటరసీ కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. లోకల్ ఉన్నటువంటి సమిధ అనేటువంటి ఒక సంస్థ ఉంది ఇక్కడ మన ఎన్జిఓ, వారి ద్వారా ఈ 90 డేస్ కార్యక్రమము 3 నెలలకి బేసిక్ లిటరసీ అంటే అంకెలు నేర్చుకోవటం, ఆలు నేర్చుకోవటం, సంతకం పెట్టడం. సో ఇండియాని టోటల్ లిటరేట్ చేయాలి అని కూడా భారతదేశంలో రోటరీ ఇండియా లిటరసీ మిషన్ ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా మన ట్రైబల్ ఏరియాలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అది ఇప్పుడు కూడా నడుస్తూ ఉంది. ఈరోజు కూడా ఆ కార్యక్రమం జరుగుతుంది.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.